Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, కీర్తనల గ్రంథము 75వ అధ్యాయము 4వ వచనము, అహంకారులై ఎండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. గర్వము, అహంకారము, కోపము ఇవి మనుషులను దేవుని నుండి దూరం చేస్తాయి. మన హృదయంలోకి వాటిని రానియకుండా జాగ్రత్త పడవలెను. మనం ఈ లోకంలో ఉన్నంతకాలం శ్రమలు, నిందలు, గుండెను పిండివేసే బాధలను అనుభవిస్తూ ఉంటాము. వాటన్నిటి నుంచి శాంతి, సమాధానం, నెమ్మదిని ఇచ్చేది ఆ సర్వాధికారి అయిన దేవుడు, ఆ సృష్టికర్త అయిన తండ్రిని మనం ఎప్పుడూ ఆరాధిస్తూ ఆయన పాదాలను ఆశ్రయించి కన్నీటితో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో మనం దేవునికి మొరపెట్టాలి. ఆ తండ్రి నీవు నేను కోరుకున్నవి మనకు ఇస్తారు. దేవుని బిడ్డలుగా ఆశీర్వదిస్తారు. ఎల్లప్పుడూ ఆయనతో ఉండే భాగ్యాన్ని మనకు దయచేస్తారు.